Vogue beauty and wellness honours కార్యక్రమంలో సమంత రూత్ ప్రభు తన అందంతో అందరినీ ఆకట్టుకుంది. ఆమె హాట్ లుక్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఫ్యాన్స్ ఆమెను కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు పంపించాలని కోరుకుంటున్నారు. Vogue beauty and wellness honours కార్యక్రమానికి హాజరైన నటి సమంత రూత్ ప్రభు సోమవారం సాయంత్రం బ్రౌన్ కలర్ డ్రెస్లో అదరగొట్టింది. ఓ ఫోటోగ్రాఫర్ అకౌంట్లో పోస్ట్ చేసిన వీడియోలో ఆమె చాలా అందంగా కనిపించింది. ఈవెంట్ కోసం లోపలికి వెళ్లేముందు లోపలికి వెళ్లేముందు ఫోటోలకు ఫోజులిచ్చింది. ఈ లుక్లో సమంత హాట్గా కనిపించింది. ఆమె స్టన్నింగ్ లుక్ వైరల్గా మారింది. ఈ వీడియోలో సమంత బ్రౌన్ కలర్ డ్రెస్లో అదరగొట్టింది. ఆ డ్రెస్ పక్కన, ఛాతి దగ్గర కటౌట్ లాంటి డిటైలింగ్తో కనిపిస్తుంది. Matching heels, neutral makeup, loose wave హెయిర్తో ఆమె ఈ లుక్ను మరింత అట్రాక్టివ్గా మార్చింది. డిజైనర్ క్రేషా బజాజ్తో కలిసి కొన్ని ఫోటోలకు ఫోజులిచ్చిన సమంత ఆ తర్వాత స్టాప్ అండ్ పోజులో మరికొన్ని సోలో ఫోటోలకు ఫోజులిచ్చింది. సమంత లుక్ వైరల్గా మారింది. దీనిపై ఫ్యాన్స్ రియాక్టవుతున్నారు. వారిలో ఒకరు హార్ట్ ఎమోజీలతో మమ్మీ అని కామెంట్ చేశారు. మరొకరు ఓఎంజీ ఆమె చాలా బరువు తగ్గింది అని రాశారు. ఆ డ్రెస్ అని ఓ అభిమాని కామెంట్ చేయగా, కేన్స్లో భారత్కు ప్రాతినిధ్యం వహించాల్సింది. మేం చెత్తను పంపించాం అని మరో అభిమాని పేర్కొన్నారు. ఒకరు ఆమెను queen of the Indian cinema అని పిలుచుకోగా, మరికొందరు హార్ట్ ఎమోజీలతో కామెంట్లు చేశారు. మయోసైటిస్ కోసం ఆమె తీసుకున్న యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ బరువు పెరగకుండా నిరోధిస్తుందని సమంత గతంలో తెలిపింది. సారా టెండూల్కర్, శిల్పా శెట్టి, టైగర్ ష్రాఫ్, కృష్ణ ష్రాఫ్, భూమి ఫడ్నేకర్, అదితి రావు హైదరి వంటి పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చివరగా రెండువేల ఇరవై మూడులో వచ్చిన శాకుంతలం, ఖుషి చిత్రాల్లో సమంత నటించింది. రెండువేల ఇరవై నాలుగులో ఆమె Raj D K Prime Video web series Citadel, Honey బన్నీలో వరుణ్ ధావన్తో కలిసి యాక్ట్ చేసింది. ట్రాలాల మూవింగ్ పిక్చర్స్ స్థాపించి సమంత నిర్మాతగా మారింది. ప్రొడ్యూసర్గా శుభం మూవీని నిర్మించింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ కోసం Raj and D K, Rakt Brahmand, the bloody kingdom, తన నిర్మాణ సంస్థ కోసం మా ఇంటి బంగారం చిత్రాల్లో నటిస్తోంది సామ్. రాజ్ అండ్ డీకే ద్వయంలో ఒకరైన దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంత డేటింగ్ చేస్తోందని ఇటీవల పుకార్లు వచ్చాయి. అయితే ఆ పుకార్లకు ఆమె టీం ఫుల్స్టాప్ పెట్టింది. చివరగా, సమంత యొక్క అందమైన లుక్ అందరినీ ఆకట్టుకుంది. ఆమె భవిష్యత్తు సినిమాల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.